Hi friends, మీరు చూస్తున్నారు NBC all tech. గత వీడియోలో sundirect max 4K box ఎలా ఇన్స్టాల్ చేయాలో చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది, ఆ లింక్ ద్వారా చూడవచ్చును. ఈ వీడియోలో మనం sundirect max 4K handheld box గురించి వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ యాప్స్ గురించి చూసుకున్నట్లయితే మన గూగుల్ ప్లే స్టోర్ అండి. ఈ ప్లే స్టోర్ ద్వారా మనం ఏదైనా యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటే దీని నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చును. నెక్స్ట్ చిన్న చిన్న గేమ్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చును. వర్కింగ్ అవుతున్నాయి, ఆల్రెడీ చూడటం జరిగింది. Next Netflix, Prime Video, Sun Direct Go app, Sun Next, YouTube, YouTube Music, file manager. ఈ ఫైల్ మేనేజరు ఈ యాప్ మనం డౌన్లోడ్ చేసుకొని పెన్ డ్రైవ్ పెట్టినట్లయితే ఈ యాప్ ద్వారా మనం వీడియోస్ కానీ ఏవైనా చూడవచ్చు అనమాట. Next browser MX Play, Jio Hotstar ఇలా ఎన్నో ఓటీటీ యాప్స్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్స్ అన్నీ కూడా ఫ్రీ యాప్స్ అయితే మాత్రం కాదు, పెయిడ్ యాప్స్ అన్నమాట.
డిష్ బాక్సుల గురించి ఏవో వీడియోలు చేసుకుంటారు.
sundirect max 4K బాక్స్లో 32 GB ఇంటర్నల్గా మెమరీ స్టోరేజ్ ఉండడం జరిగింది. ఇప్పుడు మనం పెన్ డ్రైవ్ పెట్టాం కనుక దీన్ని మనం ఓపెన్ చేసినట్లయితే ఇందులో మూవీస్ ఒకటి ఆన్ చేద్దాం.
అదంతా చేస్తారు. ఎప్పుడైనా చేస్తారు మాకు అవ్వగానే
B for.
చేస్తారు.
చూసారు కదా, ఈ బాక్స్తో పెన్ డ్రైవ్ను కూడా పెట్టుకుని మన వీడియోస్ కానీ మ్యారేజెస్ వీడియోస్ కానీ ఇలాంటివి మీకు నచ్చిన వీడియోస్ అన్నీ చూడవచ్చును.
ఇది మనం వాయిస్ ఓవర్లో కూడా ఇవ్వచ్చు. సన్ డైరెక్ట్ ఇమేజెస్ ఈ విధంగా మనం వాయిస్ ఓవర్ ఇచ్చినట్లయితే ఇక్కడ మనకు టైపింగ్ అవుతుంది అన్నమాట. దాన్ని ఓకే చేసినట్లయితే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. మనం ఇమేజెస్ కావాలనుకుంటున్నాం కనుక ఇమేజెస్ దగ్గర ఓకే చేసినట్లయితే మనకు కావాల్సిన ఇమేజెస్ను డిస్ప్లేలో చూపిస్తుంది. ఇంకోండి, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. అదేవిధంగా మనకు సాంగ్స్ కావాలన్నా వీడియోస్ కావాలన్నా ఈ విధంగా మనం సెర్చ్ చేసి తెలుసుకోవచ్చును. నెక్స్ట్ లైవ్ ఛానల్స్ చూద్దాం. నెక్స్ట్ ఈ సన్ డైరెక్ట్ 4K box తీసుకున్న వారికి 38 HD ఛానల్స్తో పాటు స్టార్ స్పోర్ట్స్ 4Kలో ఛానల్ ఇవ్వడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ లైవ్ టీవీ చూద్దాం. ఇప్పుడు మనం జెమినీ మూవీస్ 150 ఛానల్ నెంబరు చూస్తున్నాం. ఇప్పుడు మనకి HD channels 825 825 ఏ విధంగా వాయిస్ ఓవర్లో ఇచ్చినట్లయితే మనకి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు చూద్దాం. నెంబర్ టైప్ చేయకుండా వాయిస్ ఓవర్లో చెప్పినట్లయితే ఆ నెంబర్ వస్తుంది. ఛానల్ 825
ఇక్కడ కెమికల్ ఐశ్వర్యంకి స్థానం లేదు.
150
ఒక్కసారిగా విడిపోయిన కుటుంబం ఒక్కొక్కరుగా తిరిగి కలుస్తారా?
నుంచి 825కి వాయిస్ ఓవర్లో మార్చవచ్చును.
అమ్మతో ప్రేమతో మధ్యాహ్నం 12:30.
Channel 900 already channel 4Kలో మనం చూస్తున్నాం స్టార్ స్పోర్ట్స్. అదేవిధంగా మనకి ఏ ఛానల్ కావాలనుకున్నా ఆ ఛానల్ని వాయిస్ ఓవర్లో చెప్పినట్లయితే మనకి కావలసిన ఛానల్ వస్తుంది.
ఈ ఓటీటీ ఛానల్స్ చూడాలన్నా, ఈ వాయిస్ ఓవర్ రిమోట్లో వాయిస్ ఓవర్ పనిచేయాలన్నా నెట్ ఖచ్చితంగా ఉండాలి. ఈ 4K box తాలూకా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.